కన్నా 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 ఆ, సరే రా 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 రా.
అండి వస్తా అండా, వస్తారా? రండి రండి రండి.
ఆ.
ఎన్ని రోజులు, పదహైదు రోజులు అయిపోయాబ్బా మిమ్మల్ని చూసి.
అవునవునవునవును.
రండి. గేట్ కూడా యా పక్క తీయాల అర్థం కాలే నాకే. రండి. బాగా జరిగిందా ట్రైనింగ్?
సూపర్గా జరిగింది ట్రైనింగ్, సూపర్గా ప్రయాణం జరిగింది, ట్రైనింగ్ బాగా జరిగింది.
ప్రయాణం బాగా జరిగిందా? పదండి
రా, దా.
రండి. నేను చెట్లు అవి చూస్తా అందాము, మీరు లేకపోతే నాకు బోర్ కొడుతుంది కదా.
ఆ, అవునా? అంతే కదా,
ఆ బఠాతలతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తా అంటాను అనుకో, కాకపోతే ఏమంటే మీరుంటే ఆ కథ వేరబ్బా.
ఆ, అంతే కదా, ఆ, కరెక్టే కదా.
ఇంకా ఏమండి విశేషాలు?
విశేషాలు మన ట్రైనింగ్ సూపర్గా జరిగింది. పది రోజుల్లో నిన్ను వదిలి ఉండాల్సి వచ్చింది తప్పదు ఇంకా.
అబ్బో
ఆ? అందువల్ల ఇంకా పోయేసి వచ్చినాను ట్రైనింగ్కి. ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా పూర్తయింది బా. ప్రేమతో చిన్న గిఫ్ట్. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఈ లోపు నువ్వు గిఫ్ట్ చూస్తాను కదా.
Thank you.
Okay,
అరే ఈ కలర్ అంత బాగాలేదు, నాకు ఆ కలర్ బాగుండదు. నేను డార్క్గా ఉంటాను, శారీ కూడా డార్క్గానే ఉంది. ఏం చేసేది? కానీ ఆయనకు ఆ విషయం చెప్తే బాధపడతారు. ఎంతో ప్రేమగా తెచ్చారు కదా, బాగుందని చెప్దాం. ఎందుకంటే తను ప్రేమగా తెచ్చినప్పుడు మనం బాగాలేదంటే అనుకోండి, తను బాధపడతారు. ఇంకోటి ఏమంటే ఇంకోసారి తను నాకు గిఫ్ట్ తేవడానికి కూడా ఎందుకులే మనం తీసుకెళ్తే తనకు నచ్చదు కదా అనుకుంటారు. దానికని తను వచ్చినప్పుడు బాగుందని చెప్పేద్దాం. తనకైతే గిఫ్ట్ ఇంకా ఓపెన్ చేయలేదని చెప్తాను. ఎందుకంటే తను ప్రేమగా తెచ్చారు కదా, తన ఎటుగానే ఓపెన్ చేసి తన ఎదురుగానే ఓపెన్ చేసి మనం బాగుంది అన్నట్లు చెప్తే తను బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రేమగా ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు మనకు నచ్చకపోయినా కూడా బాగుందని చెప్తేనే ఎదుటి మనిషి ఆనందంగా ఫీల్ అవుతారు, మన మీద మంచి అభిప్రాయం ఉంటుందని నా ఉద్దేశము. సరే, తను రానివ్వండి. ఫ్రెష్ అప్ అయిపోతారా?
ఫ్రెష్ అప్ అయినాను.
సరే.
గిఫ్ట్ చూసే కదా?
లేదండి, మీరు వస్తేనే చూద్దామని గమ్మునట్లే పెట్టుకున్నాను.
అవునా? ఓకే,
ఏం తెచ్చినారు ప్రేమ కానుక చూద్దామని. ఓ శారీ భలే ఉందండి, చాలా బాగుంది.
సూపర్. నచ్చిందా?
క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి.
నచ్చిందా?
కట్టుకుంటానులేండి, మన marriage day వస్తుంది కదా, ఆ రోజు కట్టుకుంటా.
Okay okay okay
మీరు కూడా సేమ్ ఇలాంటిదే ఒక మ్యాచింగ్ షర్ట్ తీసుకోండి, ఆ రోజు కట్టుకుంటాను.
okay okay
చాలా బాగుంటుంది, చాలా బాగుందండి.
super.
Thank you, thank you, thank you so much.
Okay okay welcome welcome welcome.
బాగుందబ్బా, చాలా ఇష్టంగా ఉంది. చూడండి, బాగుందా? బాగుంది కదా.
Excellent, super సూపర్.
ఓకే, ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you.